వచ్చినది రావమ్మ నాయి తల్లి. ఆ రోజుల్లో గనక మరి భూమి లేదు, ఆకాశం లేదు, నరమానవుడు లేడు. ఆ రోజుల్లో గనక ఆదిశక్తి అమ్మవారు, ఆ ఆదిశక్తి ఎప్పుడైతే పుట్టిందో, ఆ పుట్టినప్పుడు కనుకనేమి సిరసెల్లు కింది కంట, సిరిపాద మీది కంట, ఓరాయ్! సిరసల్లు కింది తపసులు పట్టి రాది ఆనాటి దీనమందు. నువ్వు పట్టేటి వారకమ్మ ఎవ్వరు వచ్చినారే? పట్టేటి వారకమ్మ ఎవ్వరు వచ్చినారు? జాంబానే వంతుడమ్మ కానాడు వచ్చినారే. ఆ రోజుల్లో గనక ఆదిశక్తి అమ్మవారు సిసి కింది పెట్టింది, సిరిపాద మీది పెట్టి ఆ పెట్టేడి వరకు సత్తేడి అలా పుట్టేడి అలా జన సముద్రం వంటివి. ఆ రోజుల్లో గనక జాంబవంతుడు పుట్టిండు. జాంబవంతుడు పుట్టిన గడియల ఆదిశక్తి పుట్టింది. ఆదిశక్తి పుట్టిన గడియల జాంబవంతుడు పుట్టిండు. ఆ రోజుల్లో గనక ఆదిశక్తి అమ్మవారు, నేను గనక ఈ అవతారం మీద ఎన్ని రోజులు ఉండాలి, మరి కలియుగం ఎట్లా పుట్టాలి, కలియుగం ఎట్లా పెరగాలి? ఆ రోజుల్లో ఆదిశక్తి అమ్మవారు గనక అలనాటి రోజుల్లో అవతారం మార్చింది. మళ్ళేమి అవతారం అంటే పాపంబులేని దేవా, పుణ్యంబులేని దేవా, ఓయ్! పాపంబులేని దేవా, పుణ్యంబులేని దేవా, ఓ సక్కాటి దేవుని భక్తి గణారి అవతారం. అవతారం ఎత్తినది రావమ్మ నాయి తల్లి. ఒక్కటరే కవినాలే పాడుతున్నదేవా. హోయ్! ఒక్కటరే కవినా కూడల్లుతున్నదేవా. ఒకటే గాడియల్లు రెండవ గాడియల్లే. రెండున్న ఒకటేమో మూడవ గాడియల్లా. గడియల్లు నిండినాయా గానాటి దీనమందు.
ఆ రోజుల్లో గనక తమ్మి, పాప పుణ్యం లేని ఏమి అవతారం అంటే చక్కని నెమలి పక్షి అవతారం ఎత్తింది. ఆ చక్కని నెమలి పక్షి అవతారం ఎత్తుకొని గూడు పెడదామంటే తావు లేకపాయ్, గుడ్డు పెడదామంటే తావు లేకపాయ్. అలనాటి రోజుల్లో గనక ఈ ఆదిశక్తి అమ్మవారు చక్కటి నెమలి పక్షి గనక ఒక రెక్క మీద లేచాడుకుంటా ఒక రెక్క మీద గూడల్లుకున్నది. ఆ గూడు లోపల ఒక గడియ, రెండు గడియ, మూడు గడియలంటివి. 3 2 5, 5 2 7 గడియలు, 7 2 9 గడియలు నిండినాయి. ఆ 9 గడియలు నిండే వరకు ఆ చక్కని నెమలి పక్షి 1, 2, 3, 4, 5 గుడ్లు పెట్టింది. మరి ఈ ఐదు గుడ్ల లోపట కలియుగం ఎట్లా పుట్టాలి, కలియుగం ఎట్లా పెరగాలి, ఆ గుడ్లల్లో ఎవరు పుట్టాలన్నా అని ఆ చక్కటి నెమలి పక్షి గనక మొట్టమొదటి గుడ్డు లోపట ఆ రోజుల్లో గనకనేమి భూమైతే పుట్టినాది ఆకాశమేమో పుట్టే. ఓయ్! భూమైతే పుట్టినాది ఆకాశమేమో పుట్టే. రెండవ గుడ్డులోన ఎవ్వరు పుట్టినారా? ఓయ్! సూర్యుడు పుట్టబట్టే చంద్రుడు పుట్ట.